Hey guys, మన ఛానల్లో ఉన్న సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా భారీ గుడ్ న్యూస్ అండి. ఎవరైతే ఆర్ఆర్బి, ఎస్ఎస్సి, ఆర్పిఎఫ్ ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతున్నారో అన్ని కోర్సులపైన 90% డిస్కౌంట్ అయితే అందజేస్తున్నామండి. ముఖ్యంగా మనకు జీడీ భారీ నోటిఫికేషన్ విడుదలైంది కదా, సో దీన్ని దృష్టిలో ఉంచుకొని మరి జస్ట్ కొన్ని కోర్సెస్ 399కే ఇస్తున్నామండి 1 ఇయర్ వ్యాలిడిటీతో. మరికొన్ని కోర్సెస్ 499కి అయితే అందజేస్తున్నామండి, కోంబో ప్యాక్స్ అవన్నీ కూడా. For example SSC, CGL, CHSL, MTS, GD ఇవన్నిటికి సంబంధించి సేమ్ సిలబస్ ఉంటుందండి మనకి. కోంబో ప్యాక్ కాబట్టి 499 రూపీస్కి ఇస్తున్నాము. ఇందులోనే మీకు టెస్ట్ సిరీస్ ఉంటుంది, ఇందులోనే పీడిఎఫ్ మెటీరియల్ ఉంటుంది, ఆల్ ఇన్ వన్ క్లాసెస్ కూడా ఉంటాయండి. 100% మీరు ఉద్యోగం సాధించే విధంగా వీటిని డిజైన్ చేసాం. అంతేకాకుండా ఇది 99 రూపీస్కే టెస్ట్ సిరీస్ కూడా అందిస్తున్నామండి. పర్ఫెక్ట్ కోర్స్ అండి ఇది. మొత్తం కంప్లీట్గా 50,000 ప్రశ్నలతో వీటిని ప్రీవియస్ ప్రశ్నలు అన్నీ కూడా ఇందులో కవర్ కావడం అయితే జరుగుతుందండి. జస్ట్ మొదటి 500 మెంబర్స్కి మాత్రమే ఓపెనింగ్ ప్రైస్ అయితే అందిస్తున్నాము. వెంటనే కోర్స్ తీసుకోండి. App link in video description అండి. యాప్ డౌన్లోడ్ చేసుకోండి, మీ మొబైల్ నెంబర్తో రిజిస్టర్ అయ్యి, ఓకేనా, అక్కడ స్టోర్ ఆప్షన్లో కొనుగోలు చేయండి. వెంటనే తీసుకోండి ఫ్రెండ్స్, ఆఫర్ కొద్ది రోజులు మాత్రమే ఉంటుంది. Thank you, thank you for support. Have a nice day. Bye.
Hello everyone, welcome to RK Tutorial. So guys, మనకి Government of India Ministry of Railways నుంచి మొదటి నోటిఫికేషన్, గ్రాడ్యుయేట్ లెవెల్ నోటిఫికేషన్ విడుదల కావడం జరిగిందండి, RRB NTPC notification. So guys, ఈ వీడియోలో మీకు ఉన్నటువంటి డౌట్స్ అన్నీ కూడా క్లియర్ చేయడం అయితే జరుగుతుంది. విద్యార్హత ఏంటి, ఓకేనా, ముఖ్యంగా వయోపరిమితి ఎంత ఉండాలి, ఓకే, వయోపరిమితితో పాటుగా మరి అప్లికేషన్ డేట్స్ ఏంటి అనే వివరాలు కూడా మనము క్లియర్గా వీడియోలో చూద్దాము. ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా చిన్న లైక్ చేసి మన ఛానల్కి సపోర్ట్ చేయండి. మన టెలిగ్రామ్, వాట్సాప్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి వెంటనే, ఓకేనా. సో మరి ముందుగా వివరాలు చూసినట్లయితే date of application of RRB website 13వ తారీఖు 9వ నెల 2024. ఓపెనింగ్ ఆఫ్ ఆన్లైన్ రిజిస్ట్రేషన్ వచ్చేసి 14 ఈ రోజు నుంచి స్టార్ట్ అవుతుంది. క్లోజింగ్ ఎప్పుడండి? 13వ తారీఖు 10వ నెల, అంటే October 13. Date for fee payment after closing date వచ్చేసి 14, 15 అక్టోబర్. అండ్ మోడిఫికేషన్ కూడా చేసుకోవచ్చండి 16వ తారీఖు లోపు. ఓకే, అందరూ కూడా గమనించాలి. చాలా రోజుల తర్వాత వచ్చినటువంటి నోటిఫికేషన్ అండి. సో అందరూ కూడా గమనించాలి. మరి ఇందులో ఏ ఏ ఉద్యోగాలు ఉన్నాయి? Okay, details of vacancies at a glance. Graduate post with a minimum education qualification of university degree, degree కంపల్సరీగా ఉండాలి. 18+ 18 to 33 years with 3 years relaxation as per the detail notification అంటూ క్లియర్గా మెన్షన్ చేశారు. అంటే ఇందులోనే ఇంక్లూడ్ చేసినట్లుగానే మనకైతే తెలుస్తుంది. అంటే 18 నుంచి 36 సంవత్సరాల అభ్యర్థులు అంతా కూడా అప్లై చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఓకేనా? 18 నుంచి 36 సంవత్సరాల అభ్యర్థులు. దీంతో పాటుగా ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ అభ్యర్థులకు వయోపరిమితి అయితే సడలింపు ఉంటుందండి. ఇక్కడ అందరూ కూడా గమనించాలి. అది ఏ విధంగా ఉంటుంది ఏంటి అనే వివరాలు కూడా ఇప్పుడు మనము చూద్దాము. ఓకే, వయోపరిమితి సడలింపు కనుక చూసినట్లయితే యాక్చువల్గా 18 నుంచి 36 సంవత్సరాల అభ్యర్థులు అప్లై అయితే చేసుకోవచ్చు. ఓకేనా? మరి వీరితో పాటుగా మనకి ఏజ్ రిలాక్సేషన్ కూడా అయితే కల్పించడం మనము చూడవచ్చు ఫ్రెండ్స్. ఓకేనా? ఓబీసీ నాన్ క్రిమిలేయర్కి 3 ఇయర్స్, ఎస్సీ ఎస్టీకి 5 సంవత్సరాలు, ఎక్స్ సర్వీస్మెన్కి 3 సంవత్సరాల వయోపరిమితిని ఇవ్వడం అయితే మనం చూడవచ్చు. పిహెచ్ క్యాండిడేట్స్కి అన్రిజర్వ్ అయితే 10 సంవత్సరాలు, పిహెచ్ క్యాండిడేట్స్ ఓబీసీ అయితే 13 సంవత్సరాలు, ఎస్సీ ఎస్టీ పిహెచ్ అభ్యర్థులకైతే 15 సంవత్సరాలు. సో ఈ విధంగా వయోపరిమితిని అయితే కల్పించడము జరిగింది. ఓకేనా? అందరూ కూడా గమనించాలి. సో యాక్చువల్గా అయితే 33 ఇయర్సే ఉండేదండి మనకి. కోవిడ్ కారణంగా రిక్రూట్మెంట్ జరగలేదు కాబట్టి మరొక 3 ఇయర్స్ అయితే కలిపారు కాబట్టి 36 ప్లస్ OBC 36 plus 3 39, SC ST అయితే ప్లస్ 5. ఓకేనా? ఈ విధంగా అయితే మనము యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. వేకెన్సీస్ కూడా 8,000కు పైగా అయితే ఖాళీలు ఉన్నట్లుగా మనకైతే తెలుస్తుంది. Examination fee for all candidate except the concession categories mentioned between SI serial number 2 అంటూ క్లియర్గా మెన్షన్ చేశారండి. సో ఇక్కడ 500 రూపాయలండి ఫర్ పిహెచ్ అభ్యర్థులు, female, transgender, ex servicemen candidates, SC ST minority వీరికి కేవలం 250 రూపాయలు మాత్రమే ఉంటుంది. మోడ్ ఆఫ్ పేమెంట్ వచ్చేసి మనం ఆన్లైన్లోనే చేయవలసి ఉంటుంది. సో ఏ విధంగా అప్లై చేయాలని కూడా మీకు స్టెప్ బై స్టెప్ క్లియర్గా చూపించడం అయితే జరుగుతుందండి. అందరూ కూడా గమనించాలి. మరి సిలబస్ కూడా మనకు ఏముంటుందండి, ఇందులో మనకు ఇంగ్లీష్ అయితే ఉండదండి. ఆర్ఆర్బిలో మనకి ఇంగ్లీష్ ఉండదు. ఓకే, జనరల్ అవేర్నెస్ ఉంటుంది, అర్థమెటిక్ రీజనింగ్ అయితే ఇందులో ఉంటుంది, బట్ ఇంగ్లీషు ఉండదు. ఆర్ఆర్బి ఎగ్జామ్స్ అన్నిటికీ కూడా అదే విధంగా ఉండడాన్ని మనమైతే చూడవచ్చు. చూడండి, ఇక్కడ first stage computer based exam అండి. ఎగ్జామ్ డ్యూరేషన్ 90 మినిట్స్ అండి. General awareness 40 marks, mathematics 30, general intelligence and reasoning 30. Okay, మొత్తము 100 మార్కులకు గాను ఉంటుంది. ఇంగ్లీష్ ఎట్టి పరిస్థితుల్లో ఉండదు మనకి ఇక్కడ. ఓకే, అందరూ కూడా గమనించాలి.
సో అంతేకాకుండా the examination duration will be 120 minutes for PH candidates అంటూ మనకు క్లియర్గా మెన్షన్ చేశారు. There will be a negative marking of 1/3 అండి. ఎంతండి? 3 కనుక మీరు మిస్టేక్ చేస్తే ఒక మార్క్ అనేది పోతుంది. Candidate who are short listed for second stage CBT availing for reservation benefits అంటూ క్లియర్గా మెన్షన్ చేశారు. స్టేజ్ 1లో మనకు రిజర్వేషన్ అనేది ఉంటుంది. స్టేజ్ 2లో కూడా దాన్ని కన్వర్ట్ చేస్తారంటూ క్లియర్గా మెన్షన్ చేయడం అయితే జరిగింది. అండ్ స్టేజ్ 2 వచ్చేసి సేమ్ 120 మార్క్స్కి అయితే ఉంటుందండి. General awareness 50, mathematics 35, general intelligence and reasoning 35 మార్కులకైతే ఉంటుంది ఫ్రెండ్స్. ఓకేనా? మనకి goods train manager, okay, common for post అండి. Junior accountant cum typist, chief commercial cum ticket supervisor, station master. Common for post అండి. స్కిల్ టైపింగ్ టెస్ట్ అయితే ఉంటుంది వీటికి. ఓకే, గూడ్స్ ట్రైన్ మేనేజర్కి ఉండదు, బట్ సీనియర్ క్లర్క్ కమ్ టైపిస్ట్కి ఉంటుంది. టైపింగ్ టెస్ట్, స్కిల్ టెస్ట్ ఉంటుంది. జూనియర్ అకౌంటెంట్ అసిస్టెంట్కి టైపింగ్ అండ్ స్కిల్ టెస్ట్ అయితే ఉంటుంది. చీఫ్ కమర్షియల్ కమ్ టికెట్ సూపర్వైజర్కి ఉండదండి టైపింగ్ టెస్ట్. స్టేషన్ మాస్టర్కి కంప్యూటర్ బేస్డ్ యాప్టిట్యూడ్ టెస్ట్ అయితే ఉంటుంది. ఇందులో మనకు ఆన్లైన్ బేసిస్ కాబట్టి నార్మలైజేషన్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్, అందరూ కూడా గమనించాలి. సో అప్లై చేయడం దగ్గర చాలా అంటే చాలా జాగ్రత్త వహించాలి మనం. ఓకేనా? చిన్న మిస్టేక్ చేసినా కూడా చాలా పెద్ద ప్రాబ్లం అయ్యేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి క్లియర్గా అప్లికేషన్ ప్రాసెస్ అయితే మీకు చెప్పడం జరుగుతుంది, అందరూ కూడా గమనించాలి ఈ వీడియో అయిపోయిన తర్వాత. ఓకేనా? అప్లికేషన్ ప్రాసెస్ గురించి కూడా మీకు అప్డేట్ చేయడము జరుగుతుంది. ఖాళీలు వచ్చేసి మనకు 8113 ఖాళీలు అయితే ఇందులో ఉన్నాయి ఫ్రెండ్స్. ఏజ్ లిమిట్ అనేది అన్నిటికీ కూడా సేమ్ ఉంటుందండి. ఓకేనా? శాలరీ వచ్చేసి అన్ని అలవెన్సెస్ కలుపుకొని మనకు ఒక 50,000 వరకు అయితే ఎవ్రీ మంత్ రావడం అయితే మనము చూడవచ్చు ఫ్రెండ్స్. ఓకేనా? సో అందరూ కూడా గమనించాలి. కూడా గ్రాడ్యుయేట్ లెవెల్ పోస్టులు కాబట్టి డిగ్రీ అర్హత ఉన్నటువంటి అభ్యర్థులు మాత్రమే అప్లై చేసుకోవడానికి ఉంటుందండి. అండర్ గ్రాడ్యుయేట్ లెవెల్ ఇంకా రిలీజ్ కాలేదు, అది కూడా రిలీజ్ చేస్తారు ఫ్రెండ్స్. ఓకేనా? సో గైస్, ఇది అప్డేట్. మరి మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, తప్పకుండా మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయడం మాత్రము మర్చిపోవద్దు. ఓకేనా? సో చిన్న లైక్ చేయండి చివరి వరకు చూసిన వారందరూ కూడా. Thank you.